శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి అలా థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందాం. ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీ చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ ఏ రకంగా ఉందో, ఏ విధంగా ఉందో అది చూసుకొని ఎంతో కాస్త ఫలాఫలాలు అటు ఇటు అవుతుంటాయి. కాబట్టి దానికి ఎక్కువ పెద్ద సందేహపడే అవసరం అయితే లేదు. ఎందుకంటే మీ జాతకంలో గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉన్నట్లయితే గోచరంలో కనుక కాస్త ప్రతికూలంగా ఉన్నా సరే కాస్త మీరు కాపాడగలుగుతారు, కొన్ని విషయాల లోపల బయటపడగలుగుతారు. జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు, దశ అంతర్దశ సరిగ్గా లేదు, గోచరంలో కూడా సరిగ్గా లేకపోయినట్లయితే ఎంతో కాస్త ఇబ్బంది తప్పకుండా ఉండి తీరుద్ది. భగవంతుడి శరణంలోనని అన్ని అన్ని మంచిగా జరుగుతాయి. ఇక ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో పదిహేను లాస్ట్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆఖరి నెల లోపల ఆఖరి పదిహేను రోజులు చాలా ముఖ్యమైన ఉంటుంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఏదో ఒక ప్లాన్ చేస్తుంటారు, రాబోయే సంవత్సరం ఇది చేయాలని అది చేయాలని. మీరు కనుక గమనించినట్లయితే లాస్ట్ ఇయర్ మీరు లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశారు మీరు. కానీ ఆ మీరు రాసుకునే నోట్స్ కావచ్చు అవన్నీ నిజంగా జరిగాయా లేకపోతే నిజంగా మీరు చేశారా అది చూసుకోండి ముందు. ఎందుకంటే ప్లాన్ చేయడం ఒక ఎత్తు, ఆ ప్లాన్ని చేత్తో పూర్తి చేయడం ఒక ఎత్తు. ఎందుకంటే చాలా మంది ఏంటంటే కలలు కంటారు, చాలా రాస్తుంటారు, కానీ అది నిజంగా పూర్తి చేశారా? అంత పూర్తి కాకపోయినా వదిలేయండి, మీరు మీ ప్రయత్నాన్ని మొత్తం పెట్టారా అదొకటి చూసుకోండి. ఎందుకంటే కేవలం రాయడం వల్ల ఏం కాదండి, మీరంతా ప్రయత్నం చేస్తేనే జరుగుద్ది, లేకపోతే ఏది జరగదు. కర్మ అనుభవించాలి, కర్మతో పాటే మనిషి ముందుకు వెళ్ళగలుగుతాడు. కేవలం ఏదో ఒక నమ్మకం పెట్టుకొని అలా ముందుకెళ్తే అది అస్సలు ముందుకు జరగదు, కొనసాగదు కూడా. ఈ గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉండబోతున్నాడు, థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు అయితే ఉండబోతున్నాడు. అలాగే మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు, దాంతో పాటు కుంభరాశి లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు, ధనుసు రాశి లోపల రవి ఉండబోతున్నాడు, అదే రకంగా బుధుడు కూడా ధనుసు రాశి లోపల వక్రగతిలో ఉన్నాడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వృశ్చిక రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు, ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు ఉండబోతున్నాడు, దాని తర్వాత మళ్ళీ ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. తులారాశి లోపల శుక్రుడు ఉండబోతున్నాడు, కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితి కనుక మీరు చూసుకున్నట్లయితే ఒకటే క్రమం లోపల ఉన్నారు. కేవలం దేవగురు బృహస్పతి వదిలేసినట్లయితే మిగతా అందరూ రాహుకేతు మధ్యలో ఉండడం వల్ల దీన్ని కాలసర్పయోగం అంటారు, అర్ధ కాల సర్పయోగం అంటారు, ఏదో ఒక రకంగా అనుకోవచ్చు. దీని ఒక రకంగా సర్పయోగం అన్నా కూడా పర్వాలేదు. ఎందుకంటే సర్పయోగం ఏంటంటే అది నిరంతరంగా ప్రతి ఒక్క భావంలో ఏదో ఒక గ్రహం ఉంటుంటే దాన్ని సర్పయోగం అంటారు. అది రక ఈ గ్రహస్థితి అయితే ఉండబోతుంది. దీని ఆధారంగా మీకోసం రాశిఫలం నిర్మితం చేయడం అయితే జరిగింది. సంక్షిప్తంగా చెప్పబోతున్నాను, ఎక్కువ సమయం అయితే తీసుకోను, ముఖ్యమైన విషయాలు దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీ రాశి కోసం ఎలా ఉన్నాయి చూసుకుందాం. ధనుసు రాశి. ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశి వారికి కొన్ని విషయాల లోపల కొన్ని సందర్భాల లోపల ఈ సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి అలా అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. అనుకూలంగా అని చెప్పుకునే విషయాల లోపల కాస్త భయం కూడా ఉంది. అది ఏ విషయాలు అది తెలుసుకోండి. డబ్బు విషయంలో కాస్త భయం కనబడుతుంది ఈ ధనుసు రాశి వారికి. మీరు చూడండి, లాభస్థానం ప్రస్తుతానికి పాపకర్తరి యోగంలో ఉంది. ధనస్థానం, కుటుంబ స్థానం, ద్వితీయ స్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ధనుసు రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల కుటుంబ పరంగా అదే రకంగా ఆదాయ పరంగా అంత అనుకూలంగా అయితే లేదు. మీరెంత ప్రయత్నించినా, మీరెంత ప్రయత్నం చేస్తున్నా, ఏ విధంగా ముందు కొనసాగుతూ తీసుకెళ్ళినా కూడా అదంతా అనుకూల పరిణామాలు అయితే అస్సలు కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు రా రవి రాశి పరివర్తన చేసుకొని మీ రాశి లోపల రావడం వల్ల ఎంతో కాస్త అదృష్టం మీ వైపు అయితే ఉంది, నేను కాదనట్లేదు. కానీ శని మూడో స్థానంలో ఉండి ధనస్థానానికి పాపకర్తరి యోగం పెట్టడం వల్ల మీ ధనం సేవింగ్ చేస్తున్న డబ్బు కూడా ఎంతో కాస్త కాస్త మనసు లోపల అంటే డబ్బులు చాలా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల మనిషికి భయం పుడుతుంటది. మీరు దాచిపెట్టుకున్న డబ్బులు కావచ్చు, లేకపోతే ఎవరి దగ్గర నుంచి తెచ్చిన డబ్బు కావచ్చు, అనుకోకుండా ఆలోచించకుండా తొందరగా అయిపోవడం వల్ల కాస్త మనసులో కోపం, భయం అయితే తప్పకుండా ఉండి తీరుతుంటది. దీని ప్రభావం కుటుంబం పైన పడుతుంటది. కుటుంబ సభ్యులతో పాటు కూడా సంబంధాలు రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా అయితే ఈ ధనుసు రాశి వారికి కనిపించట్లేదు. అటు పక్క నుంచి కాస్త కొన్ని విషయాల లోపల అటు ఇటు గొడవలు జరిగే అవకాశం అయితే కనబడుతుంది. వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి. రవి రాశిలో రావడం వల్ల ఏంటంటే ఇంత పూర్వం ఏదైతే మనసులో అజ్ఞాత భయం, కోపము, ద్వేషము, ఆందోళన ఏదైతే ఉందో ఆ ఆందోళన, కోపం, భయం పోయి ఒక కాన్ఫిడెన్స్ రాబోతుంది, ఒక విశ్వాసం రాబోతుంది. నేను కూడా ఏదో ఒకటి చేయగలుగుతాను, నేను ఎవరికి తక్కువ కాను, ఈ భావన ఏదైతే ఉందో ఇది రాబోయే రోజుల్లో మీకు కాస్త అనుకూలంగా అయితే ఉండబోతుంది. దీని గురించి మీరు ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. ఇంకో విషయం, ఆదాయ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి వచ్చినట్లయితే, ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే వాళ్ళ నుంచి కాస్త మీరు దూరంగా అయిపోయే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళతో సంబంధం దూరం అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ప్రత్యేకంగా ధనుసు రాశి వారు రాబోయే రోజుల్లో ఆడవాళ్ళతో మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఆ ఆడవాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి జాగ్రత్తగా మీరు తప్పకుండా ఉండండి. ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితుల లోపల అస్సలు హామీ ఇవ్వకండి. ప్రత్యేకంగా విద్యార్థులు ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కెరియర్ లోపల కాస్త గ్రోత్ కలిగే అవకాశం అయితే చాలా బలంగా అయితే కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు కనుక తీసుకోవాలనుకున్నట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. అదే రకంగా ట్రావెలింగ్ కనుక ఎక్కువ అయినట్లయితే కాస్త చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశం కూడా ఈ పదిహేను రోజుల లోపల ఉండబోతుంది. బిజినెస్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను రోజులు సమయం బాగానే ఉండబోతుంది. ఒక మంచి జాక్పాట్ లాంటి ఒక ఆఫర్ అయితే రాబోతుంది. కానీ ఆఫర్ వచ్చిన తర్వాత దాన్ని మీరు ఎలా తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతారో దాని గురించి కాస్త పరిశీలన చేయడానికి ప్రయత్నించండి. ఇక ప్రతిరోజు మీరు ఒక పని చేయండి, ఏంటంటే విష్ణు సహస్రనామం చదువుకోండి. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా వట వృక్షం కనుక మీకు కనిపించినట్లయితే ఆ వట వృక్షానికి ప్రతిరోజు నీళ్లు పోయండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకున్న తర్వాత వట వృక్షానికి నీళ్లు పోయండి, చాలు. ఇంతే చేయండి, మిగతా ఏం చేయకండి. మనసులో ఒక కాన్ఫిడెన్స్ పెట్టుకొని ముందుకెళ్ళండి. శ్రీమాత్రే నమః.